Hi, hello, welcome to our channel. ఈరోజు గుత్తి కాకరకాయ ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసి పైన పులుసు తీసుకొని నిలువుగా ఘాట్లు పెట్టుకొని లోపల గింజలు తీసేయాలండి. ఈ ఘాటు కాయ మొత్తానికి పెట్టకూడదండి, మీడియం వరకు పెట్టుకొని మధ్యలో నుంచి కాయను వెడల్పు చేసి విత్తనాలన్నీ బయటకు తీసేయాలి. ఈ గుత్తి కాకరకాయకి పెద్ద సైజు కాకరకాయలు అయితే అంతగా బాగోవండి. మీడియం సైజు కానీ అంతకన్నా చిన్న సైజు కాకరకాయలు కానీ చాలా బాగుంటాయి, త్వరగా ఫ్రై అవుతాయి, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియజేయండి. ఇదే విధంగా అన్ని కాయలు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసి ఈ కాకరకాయలన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఎక్కువ హై ఫ్లేమ్లో చేస్తే త్వరగా మాడిపోతాయి. 2 మినిట్స్కి ఒకసారి ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే కాల్చాలండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పుట్నాల పప్పు. మీరు కాయలను బట్టి పుట్నాల పప్పు తీసుకోండి. మీరు ఎక్కువ చేస్తే కొంచెం ఎక్కువ పౌడరే చేసుకోండి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ కాకరకాయలు కొంచెం ఫ్రై అయినాయండి. ఇవి ఫ్రై అవుతూ ఉండగానే ఈ ఆయిల్లో ఇందాకలా కాకరకాయ సీడ్స్ తీసాం కదండి, అవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగానే ఫ్రై అవుతాయండి, ఎక్కువ టైం పట్టదు. వీటిని లైట్గా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ కాకరకాయలు ఫ్రై అయినాయండి.
ఈ గింజలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిందండి. ఇప్పుడు మన ఫ్రై అయిన కాకరకాయల్లో ఈ ఒక్కో స్పూన్ పౌడర్ వేసి స్టఫింగ్ గట్టిగా క్లోజ్ చేసుకోవాలి. ఓవర్ ఫిల్లింగ్ చేయకండి, ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఓపెన్ అయిపోతాయి. దానిలో ఎంత అయితే సరిపోతుందో అంతే పెట్టి క్లోజ్ చేయండి. అవి ఫ్రై చేసేటప్పుడు కూడా ఓపెన్ కావండి. ఇవన్నీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేడైన తర్వాత ఈ ఫిల్ అయిన కాకరకాయలు ఒక్కొక్కటిగా వేసి ఎక్కువగా తిప్పకుండా ఒక్కో సైడు కాల్చుకోవాలి. అన్నీ ఆయిల్లో వేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. ఇవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఓవర్ ఫిల్లింగ్ చేయకపోతే ఇలా స్టఫింగ్ బయటకు రాదండి. మనం ఎంత ఫ్లిప్ చేసినా ఆ స్టఫింగ్ అనేది బయటకు రాదు. ఒకవేళ బయటకు వస్తే ఒక దారంతో ఆ కాయని చుట్టేయండి. ఇప్పుడు మిగిలిన పౌడర్ను కూడా ఈ ఆయిల్లో వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసి, కరివేపాకు మగ్గిన తర్వాత డిష్ అవుట్ చేసుకొని సర్వింగ్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇదేనండి ఇవాళటి వీడియో. Bye bye.